అందరికీ నమస్కారం. ఈరోజు కథ మిస్సెస్ పర్ఫెక్ట్ ఎపిసోడ్ నెంబర్ మూడు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. కార్తీక్ ముద్దు పెట్టగానే, ఏంటి కార్తీక్ గారు మీరు చేసిన పని అని చెంపపై చేయి వేసుకుని కోపంగా అడిగింది. ఎందుకంత కోపం? ముద్దు పెట్టాలనిపించింది పెట్టాను, అది కూడా తప్పేనా అంటాడు కార్తీక్. తప్పు అని అనటం లేదు, మనకింకా పెళ్ళి కాలేదు కదా సార్ అంటుంది. మరి ఇదేంటి అని చేతికి ఉన్న ఉంగరం చూపించి, ఆల్రెడీ సగం పెళ్ళయింది సమీరా, నువ్వేం భయపడకు అని ఆమెని హత్తుకున్నాడు. అతని దగ్గర ఉన్న చొరవతో ఎదపై తలని వాల్చింది సమీర. రేయ్ భోజనం అయిందా, తలుపు తీయండ్రా అని బయట నుంచి అరిచింది సునీత. మా అక్క చాలు మన సంతోషం పాడు చేయటానికి అంటాడు. వదిన చాలా మంచిది కార్తిక్ గారు, ఎందుకు తనని ఏదోటి అంటారు అంటుంది సమీర. అక్కని ఏదోటి అనటం నా చిన్నప్పటి నుంచి అలవాటు. ఒరేయ్ వస్తున్నావా మరోసారి అరిచింది సునీత. అక్క భోజనం చేస్తున్నాం, తింటున్నప్పుడు డోర్ ఎలా తీస్తాను అంటాడు. అవునా సరే సరే అని సునీత అక్కడి నుంచి వెళ్ళగానే కార్తిక్ సమీర నవ్వుకున్నారు. సాయంత్రం వరకుండి కార్తిక్ ఫ్యామిలీ ఇంటికి వెళ్లారు. ఈ వారం రోజుల్లో సమీర కార్తిక్ మధ్యన అనుబంధం పెరిగింది. పేరు పెట్టి పిలుచుకున్న ఇద్దరు నువ్వు అనే వరకు దగ్గరయ్యారు. పెళ్లి పనులు మొదలయ్యాయి. ఈ వారం రోజులు సమీర కార్తిక్ ఇద్దరు మీట్ అవ్వలేదు. ఫోన్లోనే వాళ్ళ మాటలు కొనసాగాయి. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి మండపం ఎంతో అందంగా డెకరేషన్ చేశారు. బంధువులతో పిల్లల కేరింతలతో మండపమంతా కోలాహలంగా ఉంది. పెళ్లిపీటల మీద కూర్చుని పూజ చేస్తున్నారు కార్తిక్ సమీర. మధ్య మధ్యలో కార్తిక్ సమీరాని చూడటం, ఆమె సిగ్గుపడటం, ఎవరూ చూడకుండా ఆమె చేతిని కావాలనే తాకటం, అల్లరి పనులు చేశాడు కార్తిక్. ముహూర్తం టైం అవటంతో పంతులు గారు అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయమనగానే కార్తిక్ పసుపు తాడు తీసుకొని సమీరా మెడలో మూడు ముళ్ళు వేశాడు. గుండెల మీద ఉన్న పసుపు తాడు గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది సమీర. ఏదో తెలియని ఆనందం, భయం, అలజడి, ఒక మిక్స్డ్ ఎమోషన్తో ఉక్కిరి బిక్కిరైంది. మోహన్ సరోజ గారు కంట్లో తడి తుడుచుకొని కూతురు వైపు అల్లుడి వైపు మార్చి మార్చి చూసి మురిసిపోయారు. పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు ఇద్దరు. సరోజ అమ్మాయిని తీసుకొని వెళ్తాం అని సుమిత్ర అనగానే సరోజ ఎమోషన్ అయింది. ఇటు మోహన్ గారు కూడా. చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడ్చింది సమీర. సమీరా ఎందుకు ఏడుస్తున్నావు? చూడు, నువ్వేమీ దేశం దాటి వెళ్ళటం లేదు, మా ఇంటికే కదా వస్తున్నావు. అప్పుడప్పుడు మీ అమ్మా నాన్న దగ్గరికి తీసుకొని వెళ్తాను, కానీ నువ్వు అస్సలు ఏడవకు అని కార్తీక్ అనగానే సమీర తలదించుకుంది. జాగ్రత్తగా ఉండు తల్లి, సరేనా? సరేమా అని బాధగా వీడ్కోలు చెప్పి కారెక్కింది. కూతురు వెళ్ళగానే మోహన్ గారు చాలా ఎమోషన్ అవ్వారు. ఏంటండి మీరే ఇలా ఏడిస్తే ఎలా అంటుంది సరోజ. అసలే అల్లరి పిల్ల, అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అని భయం అంటాడు మోహన్.
ఎందుకండి, తను బానే ఉంటుంది, మీరు బాధపడకండి. ఎలానో రేపు వచ్చేస్తుంది కదా, ఎందుకు బాధపడతారు అని భర్తని ఓదార్చింది. ఆ తర్వాత కట్ చేస్తే కుడికాలు పెట్టి లోపలికొచ్చారు సమీరా, కార్తిక్. సమీరా, ఏంటత్తమ్మా? నువ్వు నా గదికి వెళ్ళు. రే కార్తిక్, నువ్వు నీ రూమ్కి వెళ్ళు. నా రూమ్కి ఎందుకు, నేను సమీరాతో ఉంటాను అన్నాడు. ఆ మాటకి సమీరా నవ్వుకుంది. కానీ ఎందుకో సునీతకి తమ్ముడు ఆ మాట అనటం, సమీరా నవ్వటం నచ్చలేదు. మీ ఆవిడ్ని ఎవ్వరెత్తుకుపోరు, పూజ చేయాలి, ఇంకా చాలా పనులున్నాయి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో కార్తిక్ అంటుంది సునీత. సరే అక్క అని కార్తిక్ తన రూమ్కి వెళ్ళాడు. సమీరా సుమిత్ర గారి గదికి వచ్చి కూర్చుంది. అమ్మా. ఏంటి సునీత? చూస్తుంటే వీడప్పుడే పెళ్ళాం కొంగు పట్టుకొనున్నాడు. ఎందుకైనా మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండు. కొత్త కోడలు అందంగా ఉంది, బుద్ధిగా ఉంది అని మురిసిపోయి నెత్తి నెక్కించుకోకు. తమ్ముడిని మనకు కాకుండా చేస్తుంది, అర్థమైందా అంటుంది సునీత. నీ పిచ్చి మాలోకం, అక్కడున్నది మీ తమ్ముడు, అయినా ఇలాంటి మాటలు మాట్లాడకే, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటుంది సుమిత్ర. నీ మంచికే చెప్పానమ్మా, చూస్తున్నావు కదా ఈ రోజుల్లో కోడళ్ళు ఎలా ఉంటున్నారో. వెంటనే భర్తని కొంగు కట్టుకొని వాళ్ళ వైపుకి తిప్పుకుంటున్నారు. ఉఫ్, నువ్వు మారవు, ముందు పద పనులు చూద్దాం అని సునీతని తీసుకుని బయటికి వెళ్ళింది. లోపలికి వచ్చిన కార్తిక్ బెడ్ మీద కూర్చుని ఆలోచనలో మునిగాడు. చాలాసేపు తనలో తానే ఆలోచించుకొని రెస్ట్ తీసుకున్నాడు. గదిలో ఉన్న సమీరాకి ఏమీ తోచలేదు. కాసేపు ఫోన్లో గేమ్ ఆడింది. ఇంతలో లోపలికొచ్చారు సుమిత్ర గారు. అమ్మా సమీరా. చెప్పండి అత్తమ్మా అని ఫోన్ పక్కన పెట్టింది. ముందు జ్యూస్ తాగు. Thanks అత్తమ్మా. కాసేపు ఆగొస్తాను, భోజనం చేసి రెస్ట్ తీసుకో, ఈవినింగ్ పూజ ఉంది సరేనా? సరే అత్తమ్మా అని జ్యూస్ తాగి గ్లాస్ సుమిత్రకి ఇచ్చింది. నువ్వేమీ భయపడకు, ఇది నీ ఇల్లు, ధైర్యంగా ఉండు అని కోడలి తల నిమిరి బయటకు వచ్చింది. ఆ తర్వాత కట్ చేస్తే, హా అమ్మా చెప్పు. ఏరా ఏం చేస్తున్నావు అని అడిగారు మోహన్ గారు. నాన్న పూజకి రెడీ అవుతున్నాను. అవునా? హా, అమ్మ ఏం చేస్తుంది? నుదుటన బొట్టు పెట్టుకుంటూ అడిగింది. నువ్వు లేవుగా, తలుచుకొని బాధపడుతుంది. హో, నా గోల లేదని బాధపడుతుందా అని కాసేపు సరోజ మోహన్ గారితో మాట్లాడి ఫోన్ కట్ చేసింది. ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు అని నవ్వుతూ లోపలికొచ్చింది సునీత. అమ్మ వాళ్ళతో వదినా, మామూలుగానే ఫోన్ చేశారు. అప్పుడే మీ అమ్మా నాన్నల మీద బెంగొచ్చేసిందా అంటుంది. అలాంటిదేమీ లేదు వదినా, నాకెందుకు బెంగ, మంచి భర్త, అమ్మా నాన్న లాంటి అత్తమ్మ మామయ్యలు దొరికారు, నాకేమీ బెంగలేదు వదినా. ఇంకా చెప్పాలంటే తోబుట్టువు లాంటి మా ఆడపడుచు దొరికింది. ఇప్పుడు చెప్పు నాకు బెంగ ఎందుకుంటుంది? నవ్వుతూ అన్న సమీరా మాటలకి సునీత గాల్లో తేలిపోయింది. సరే సరే పద, పూజకి టైం అవుతుంది, కార్తిక్ వచ్చి కూర్చున్నాడు అని హడావిడిగా సమీరాని బయటికి తీసుకొని వచ్చింది. పూజలో కూర్చున్న కార్తిక్ సమీరాని చూశాడు. గంధం రంగు చీర చాలా అందంగా ఉంది.
ఆమె మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు ఆమె అందాన్ని మరింత రెట్టింపు చేసింది. తననే చూస్తున్న కార్తిక్ని చూసి మనసులోనే నవ్వుకొని పూజలో కూర్చుంది. ఇద్దరి చేత పూజ చేయించారు పూజారి గారు. బంధువులు కూడా రావటంతో ఇల్లంతా హడావిడిగా ఉంది. కాసేపటికి పూజ పూర్తవటంతో పూజారి గారికి సంభావన ఇచ్చి పంపించారు. రే కార్తిక్, రండి, ఇద్దరూ కలిసి భోజనం చేతురు అని సుమిత్ర అనటంతో కార్తిక్, సమీరా ఇద్దరూ డైనింగ్ హాల్కి వచ్చారు. మీరు కూర్చోండి వదినా, నేను వడ్డిస్తాను. పర్వాలేదు సమీరా, ముందు మీ ఇద్దరు కలిసి భోజనం చేయండి అని సునీత ఇద్దరికీ భోజనం వడ్డించింది. సునీత, హా అమ్మా వస్తున్నాను అని సునీత బయటికి వెళ్ళగానే సమీరా ఆలోచిస్తూ కార్తిక్ గారు అంటుంది. ఏంటి సమీరా? ఇంతకీ వదిన వాళ్ళ ఆయన కనిపించడం లేదు, ఆయన ఎక్కడుంటారు అని అడుగుతుంది. బావా ఆఫీస్ పని మీద తన బాస్తో కలిసి ఫారెన్ వెళ్ళాల్సి వచ్చింది, అందుకే మన పెళ్ళికి లేరు, లేదంటే బావదే హడావిడంతా. హో అవునా అంటుంది సమీర. అవును, బావ మంచివాడు, కానీ మా అక్క అర్థం కాదు అంటాడు. అంటే అంటుంది. ఎక్కువ ఖర్చు పెట్టాలని చూస్తుంది, లెక్కలేనట్టు జల్సా చేస్తుంది, అదే నాకు నచ్చదు. నేను అమ్మ తనకి చాలాసార్లు చెప్పాము, బావ బాగా చూసుకుంటున్నాడు కదా అక్క, ఇప్పటి నుంచే పిల్లలకి వెనకేసుకొని ముందు జాగ్రత్తగా ఉండు అని. కానీ పిల్లలు లేని నాకు ముందు జాగ్రత్త ఎందుకు అని ఏమీ పట్టనట్టుంటుంది, అదే నాకు నచ్చటం లేదు అంటాడు కార్తిక్. అర్థమైందండి అని ఇద్దరు కలిసి భోజనం చేశారు. ఆ రోజు సాయంత్రమే సునీతని తీసుకుని కొత్త జంటని సమీర వాళ్ళింటికి పంపించారు. అల్లుడు కూతురు రాగానే దిష్టి తీసి లోపలికి రమ్మన్నారు సరోజ గారు. కార్తిక్ సమీరాకి గది చూపించారు. రిలాక్స్గా బెడ్ మీద వాలాడు కార్తిక్. నాకైతే రెండు రోజులు ఫుల్గా పడుకోవాలనుంది, చాలా అలసిపోయాను తెలుసా అన్నాడు. సేమ్ కార్తిక్ గారు, నిద్ర లేక తలనొప్పి అంటూ తను బెడ్ కానుకొని కూర్చుంది. డోర్ క్లోజ్ చేసి ఉండటంతో మెల్లిగా సమీరా చేతిని పట్టుకొని తన మీదికి లాక్కున్నాడు కార్తిక్. కార్తిక్ ఏంటిది అంటూ భయంగా చూసింది. భయపడకు, ఇప్పుడు నువ్వు నా భార్యవి కాబట్టి అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. భార్యనే, కానీ దానికి ఇంకా టైం ఉంది తెలుసు కదా, రెండు రోజులు మనం దూరంగా ఉండాలని పూజారి గారు చెప్పారు కదా, మర్చిపోయావా అంటుంది. లేదు గుర్తుంది, కానీ ఇలాంటి పనులు చేయకూడదని ఏమీ చెప్పలేదు కదా అని సమీరా మెడ దగ్గర చేయి వేశాడు. ప్లీజ్ కార్తిక్ అంటూ గారాబం చేసింది. ఒక్క ముద్దివ్వు సమీరా అని గోముగా అడిగాడు. నువ్వు ముద్దుతో ఆగవు, నాకు తెలుసు నీకోసం అంటుంది. అచ్చా ఏం తెలుసు అని ఆమె నడుం చుట్టూ చేతులు బిగించాడు. ఎందుకో తెలియని అలజడి సమీరా గుండెల్లో చోటు చేసుకుంది. తెలుసు అంతే మెల్లిగా అంది మాటలు రాక. అదే ఏం తెలుసు అంటూ సూటిగా ఆమె కళ్ళలోకి చూశాడు. అతను చూసే చూపులకు ఏం మాట్లాడలేకపోయింది. అప్పటికే ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. నవ్వుతూ కార్తిక్ ఎదపై తలని వాల్చి, కార్తిక్ గారు. ఏంటి సమీరా? మీరు నన్ను బాగా చూసుకుంటారు కదా?
ఎందుకు అలా అడుగుతున్నావు? సమీరా, నా మీద నీకు నమ్మకం లేదా అని ఆమె తల నిమురుతూ అడిగాడు. మీ మీద నమ్మకం లేక కాదండి, అంటే మ్యారేజ్ అయ్యాక నా ఇష్టానికి మీరు విలువిస్తారు కదా అంటుంది. ఎందుకు ఇవ్వను సమీరా, ఇస్తాను అని కార్తీక్ అనగానే సమీరా ఆనందం అంతా ఇంత కాదు. సమీరా, సమీరా, హా అమ్మా వస్తున్నాను అని పైకి లేచింది. ఎక్కడికి అని ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. ప్లీజ్ అండి, అమ్మ పిలుస్తుంది, పైగా వదిన ఒక్కతే బయటుంది, వాళ్ళతో కాసేపు మాట్లాడొస్తాను అంటుంది. మరి నన్నెవరు పట్టించుకుంటారు అంటాడు కార్తీక్. నేనే, ఎక్కువసేపు ఏమీ ఉండను, వచ్చేస్తాను అని నవ్వుతూ సమీరా బయటికి వెళ్ళగానే కార్తీక్ తనలో తానే నవ్వుకున్నాడు. ఏంటమ్మా పిలిచారు అంటూ నవ్వుతూ సునీత పక్కన కూర్చుంది. భోజనం చేసే టైం అయింది కదరా, అల్లుడు గారికి భోజనం తీసుకొని వెళ్తావని అంటుంది. రూమ్ కిందకత్తయ్య, తమ్ముడు బయటకు వచ్చి తింటాడు అంది సునీత. కొత్తగా పెళ్ళైంది కదమ్మా, ఇద్దరూ రూమ్లో కలిసి తింటారు, అందరి ముందంటే మొహమాట పడతారు కదా. సరే అత్తయ్య, సమీరా నువ్వు తమ్ముడు భోజనం చేయండి. తింటాంలే వదినా, ముందు మీరు తినండి, నాతో పాటు రండి అని సునీత చేతిని పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకుని వచ్చి తనే దగ్గరుండి భోజనం సర్వ్ చేసింది. మరదలు తనపై చూపిస్తున్న ప్రేమకి కరిగిపోయింది సునీత. చాలా మంచి కుటుంబం, తమ్ముడు జీవితం చాలా బాగుంటుంది, పైగా సమీరా మంచి మనసున్న అమ్మాయి, నేనే తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నాను అనుకుని సమీరా పెట్టిన భోజనం తింది. వదినా ఇంకా ఏమన్నా కావాలా, రైస్ వేయనా? వద్దు సమీరా, చాలత్తయ్య, కూర చాలా బాగుంది, thanks రా అని సునీత తినే వరకు దగ్గర కూర్చున్నారు సరోజ, సమీరా. సమీరా ఇంకా లోపలికి రాకపోవటంతో రూమ్ బయటకు వచ్చి ఆగిపోయాడు. సమీరా తన అక్కకి భోజనం వడ్డించటం చూసి నవ్వుకొని తన రూమ్కి వెళ్ళాడు. వదినా నా రూమ్లో రెస్ట్ తీసుకోండి, నా రూమ్ అయితే మీకు కంఫర్ట్గా ఉంటుంది. పర్వాలేదు, నా రూమ్ బాగానే ఉంది, అక్కడ రెస్ట్ తీసుకుంటాను, ముందు నువ్వు తమ్ముడు భోజనం చేయండి అని వాళ్ళతో కాసేపు మాట్లాడి తన రూమ్కి వెళ్ళింది సునీత. సమీరా భోజనం పట్టుకొని వెళ్ళు. సరేమా అని భోజనం పట్టుకొని రూమ్కి వచ్చింది. ఆమె లోపలికి రాగానే వెనక నుంచి హత్తుకున్నాడు కార్తీక్. కార్తీక్ గారు వదలండి ప్లీజ్, చేతిలో చూశారు కదా ఎన్నున్నాయో అంటుంది. ఉండని అయితే ఏమైంది అంటూ ఆమె భుజంపై తలని వాల్చి, ఏంటి తొందరగా రమ్మంటే ఇంత లేటుగా వచ్చావు, ఇదేనా నన్ను పట్టించుకోవటం అంటే అని ఆమె నడుం దగ్గర చేతిని పోనిస్తూ అన్నాడు. ఒకవైపు మెడ వంపుల్లో తగులుతున్న అతని వెచ్చని ఊపిరి, మరోవైపు నడుం దగ్గర అల్లరి చేస్తున్న అతని చెయ్యి రకరకాలుగా అనిపించింది సమీరాకి. ప్లీజ్ కార్తిక్ గారు అని సమీరా స్లో వాయిస్తో అనేసరికి మెల్లిగా ఆమెని వదిలాడు. ఊపిరి పీల్చుకొని కోపంగా కార్తిక్ వైపు చూసింది. ఏమైంది సమీరా?
ఏంటండి మీరు సందు దొరికితే చాలు చాలా వేషాలు వేస్తున్నారు, ఇలా అయితే చాలా కష్టం మీతో అని చేతిలో ఉన్న ట్రే పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని రండి, మీకు భోజనం వడ్డిస్తాను అంది. నోవే, నాకు నువ్వే తినిపించాలి అని నవ్వుతూ అన్నాడు. అతని నవ్వు చూసిన సమీరాకి ముచ్చట వేసింది. తనే ప్రేమగా అతనికి భోజనం తినిపించింది. ఓయ్ రాక్షసి, అంతా నాకు పెట్టేయకు, నువ్వు కూడా తిను అంటాడు. తింటున్నాను కదండి అని నవ్వుతూ తను భోజనం చేసి కార్తిక్కి తినిపించింది. సమీరాకి పట్టలేని ఆనందం. తను తన భర్త ఇద్దరూ ఒకే రూమ్లో కలిసి ఉండటం, ఒకరికి ఒకరు ప్రేమగా తినిపించుకోవటం, ఆ అనుభూతి తనకి బాగా నచ్చింది. కార్తిక్ గారు, ఏంటి సమీరా, రేపు మనం ఇంటికి వెళ్ళాక ఇంతే ప్రేమగా ఉండాలి, ఇలా మనిద్దరం సంతోషంగా ఉండాలి, సరేనా అంటుంది. ఎందుకు ఉండం, ఉంటాం సమీరా అని ఆమెని హత్తుకున్నాడు. ఆ తర్వాత కట్ చేస్తే సునీత, కార్తిక్, సమీర ముగ్గురు గుడికి వెళ్ళారు. కార్తిక్తో తన జీవితం బాగుందని మనసులోనే మురిసిపోయింది సమీర. గుడి నుండి రాగానే తన రూమ్కి వచ్చి కూర్చుంది. ఇంతలో లోపలికొచ్చింది సరోజ. ఏంటిమా, ఈ చీర కట్టుకొని రెడీ అవ్వు, టైం అవుతుంది. దేనికి అని అడుగుతుంది. ఓసే పిచ్చి మొద్దు, దేనికి అంటావేంటి, ఈరోజు ఏంటో మర్చిపోయావా, నీకు కార్తిక్కి శోభనం. సరోజ ఆ మాట అనగానే సమీర గుండెల్లో ఎక్కడలేని భయం. తొందరగా రెడీ అవ్వు, మీ అత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు అని సుమిత్ర బయటికి వెళ్ళింది. సమీరా అంటూ లోపలికొచ్చింది సునీత. వదినా, ఏమైంది, ఎలా ఉన్నావు? ఏం లేదు వదినా, అది అంటూ చెప్పలేకపోయింది. తన పరిస్థితి అర్థం చేసుకున్న సునీత, చూడు, ఇప్పుడు నీకు భయంగా ఉంటుందని తెలుసు, కానీ తప్పదు. ఈ టైంలోనే తన మనసుని నువ్వు, నీ మనసుని తను అర్థం చేసుకోవాలి. ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోండి. నీ మనసులో ఉన్న భయాన్ని పక్కన పెట్టి కార్తిక్తో ఫ్రీగా ఉండు, సరేనా అని మంచి చెడ్డ చెప్పింది సునీత. తన వదిన మాటలకి కాస్త ధైర్యం తెచ్చుకుంది. సునీతని సమీరాని రెడీ చేసి జడలో పువ్వులు పెట్టింది. ఈలోపు సుమిత్ర వాళ్ళు రావటంతో ఇల్లంతా హడావిడిగా మారింది. పూజారి గారు రాగానే వాళ్ళిద్దరి చేత పూజ చేయించారు. కార్తిక్, సమీరా పెద్దల ఆశీర్వాదం తీసుకోగానే కార్తిక్ని రూమ్కి పంపించారు నరేష్ గారు. సమీరాకి ఎక్కడలేని భయం చోటు చేసుకుంది. సమీరా, ఈ పాల గ్లాస్ తీసుకొని కార్తిక్ రూమ్కి వెళ్ళు అని సుమిత్ర అనగానే ఎక్కడలేని కంగారు వచ్చింది సమీరాకి. డోర్ తెరిచి లోపలికొచ్చింది సమీరా. రూమ్ అంతా గులాబీ పువ్వులతో అలంకరించి ఉంది. మంచంపై ఉన్న మల్లె పువ్వులు, ఇటు అగరొత్తుల వాసన రూమ్ అంతా పరిమళ వాసనతో నింపేశాయి. ఆ గది వాతావరణం చూడగానే సమీరాకి ఒకవైపు భయం, మరోవైపు ఏదో తెలియని అలజడి. డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగి షాక్ అవింది. సమీరా ఎదురుగా కార్తిక్, కానీ పంచకట్టులో లేడు. షార్ట్ అండ్ టీషర్ట్ వేసుకొని స్టైల్గా ఆమెకి దర్శనమిచ్చాడు. వచ్చావా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను సమీరా అంటూ ముందుకొచ్చాడు. వెనక్కి అడుగు వేసి, నువ్వేంటి కార్తిక్ ఈ డ్రెస్లో ఉన్నావు అంటుంది.
పంచకట్టులో ఎంతసేపు ఉండను, నాకు అసలు అది అలవాట్లేదు సమీరా, అందుకే నైట్ టైం వేసుకున్న ఈ బట్టలు వేసుకున్నాను, నాకు ఇలానే కంఫర్ట్గా ఉంది అని కన్ను కొడుతూ అన్నాడు. ఛీ, సిగ్గులేదు నీకు అంది. ఓయ్, ఇప్పటి వరకంటే ఏదో సాకులు చెప్పావు కానీ ఇప్పుడు నువ్వెన్ని చెప్పినా నేను అస్సలు వినను అంటాడు. నాకు తెలుసు రూమ్కి రాగానే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావని, ముందు పాలు తీసుకో కార్తీక్. అని సగం పాలు తాగి మిగిలిన సగం ఆమెకిచ్చాడు. నవ్వుతూ పాలు తాగి గ్లాస్ పక్కన పెట్టింది. వెనక నుండి ఆమెని హత్తుకుని అల్లుకుపోయాడు. కిలకిలా నవ్వుతూ కార్తీక్ ఒడిలోనే చిందులు వేసింది. కార్తీక్ ప్లీజ్, నాకు కితకితలు వస్తున్నాయి వదులు అంటుంది. అస్సలు వదలను అంటూ ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని పెదవుల్ని అందుకున్నాడు. ఏదో తెలియని కంగారు, గుండె దడ మొదలైంది సమీరాకి. ముద్దుతో మొదలైన వారి ప్రేమ హద్దులు దాటింది. తెల్లవార్లు ఇద్దరూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారు. తెల్లవారుజామున ఐదు గంటలకి సమీరా కార్తీక్ ఎదపై తలని వాల్చి, ప్లీజ్ కార్తీక్, ఇంక నా వల్ల కాదు అంటుంది. సరే సరే పడుకో అని ఇద్దరు రెస్ట్ తీసుకున్నారు. ఉదయం తొమ్మిదైనా సమీరా కార్తీక్ బయటికి రాకపోయేసరికి సునీత తనలో తానే నవ్వుకుంది. సునీత, హా అత్తమ్మ, కాఫీ తీసుకో. Thanks అత్తమ్మ అని తను తీసుకుని సుమిత్ర వాళ్ళకి ఇచ్చింది. అమ్మా, ఏంటి సునీత, నీ కొడుకు రూమ్ నుంచి బయటికి రావటం అంటే ఏ సాయంత్రం అవుతుందేమో, నా మాట విని బయలుదేరండి, లేదంటే మీరు ఇంటికి వెళ్ళటం లేట్ అవుతుంది అంటుంది. సునీత మాటలకి అందరూ నవ్వుకున్నారు. మరో గంట వరకు చూసి సరోజ మోహన్ గారికి చెప్పి ఇంటికి వెళ్లారు సుమిత్ర నరేష్ వాళ్ళు. పదవుతున్నా ఆదమరిచి నిద్రపోతున్నారు ఇద్దరు. తప్పక సరోజ డోర్ దగ్గరకు వచ్చింది. డోర్ కొట్టాలంటేనే కాస్త సిగ్గుపడింది. ఏంటి సరోజ డోర్ దగ్గరున్నావు? అది ఆ అమ్మాయి లేచిందా లేదా అని. డిస్టర్బ్ చేయకు, వాళ్ళు ఎప్పుడు లేస్తారో లేవని. అది కాదండి, చెప్తున్నాను కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో తెలీదా, నువ్వు ముందు పద అని సరోజ తనతో పాటు గదికి తీసుకొని వచ్చారు. ఏంటండి మీరు? హా మరి లేకపోతే ఏంటి, ముందు డబ్బులు ఇవ్వు నాకు, రేపే కదా అమ్మాయిని సారపెట్టి పంపించాలి. హా సరే అండి ఇస్తాను అని బీరువాలో ఉన్న డబ్బులు తీసి సార ఏమి కొనాలో అన్ని వివరంగా చెప్పింది. హాల్లో కూర్చున్న సునీతకి ఏమీ తోచడం లేదు. సమీరాని పిలుద్దామన్నా వాళ్ళు ఇంకా నిద్రపోతున్నారని ఇంకా లేచి తన రూమ్కి వెళ్ళిపోయింది. బద్ధకంగా లేచి ఒళ్ళు విరుచుకున్నాడు కార్తిక్. తన పక్కన ఆదమరిచి నిద్రపోతున్న సమీరాని చూశాడు. ఒంటి నిండా దుప్పటి కప్పుకొని రెండు కళ్ళు ముడుచుకొని చిన్నపిల్లలా నిద్రపోతున్న తన భార్యని చూసి నవ్వుకున్నాడు. ఆమె బుగ్గలతో పాటు మెడ దగ్గర కూడా ఇంకా పెదవులపై తను చేసిన గాయాలు చూసి బాధపడ్డాడు. ప్రేమగా ఆమె తల నిమురుతూ, సమీరా చంపేస్తాను ఇప్పుడు కానీ నన్ను ముట్టుకున్నావంటే అని నిద్రలోనే అంది. నవ్వుకున్నాడు. అది కాదురా, టైం పదకొండు అయింది. ఏంటి అంటూ షాక్గా పైకి లేచి టైం చూసి నోరు తెరుచుకుంది. ఫ్రెష్ అవ్వు, బయటికి వెళ్దాం. అంతా నీ వల్లే, లేదంటే నేను ఏడు గంటలకే లేచేదాన్ని అంటుంది. హబ్బా అవునా, నా వల్లే అంటున్నావు, నువ్వేమీ చేయలేదా అంటూ వెనక్కి తిరిగి, ఎంత మంటగా ఉందో తెలుసా, వీపంతా చూడు ఎలా ఉందో అని కార్తీక్ అనగానే సమీర షాక్ అవింది. కార్తీక్ ఏంటిదంతా అంటుంది. అయినా ఆ గోర్లేంటి సమీరా అంతలా పెంచుకున్నావు, కట్ చెయ్యి బాబు నీకు పుణ్యం ఉంటుంది అని కార్తీక్ అనగానే సమీరాకి నవ్వు ఆగలేదు. ఏయ్ నవ్వావంటే చంపేస్తాను అంటాడు. హా మరి నువ్వు మాత్రం తక్కువ, నన్ను నైట్ అంతా అంటూ ఆగిపోయింది. అప్పటికి కార్తీక్ ఆమె దగ్గరగా వచ్చాడు. మాట్లాడు, ఆగిపోయావే అంటాడు. ప్లీజ్ కార్తీక్ అంటూ అతని ఎదపై తలని వాల్చింది. ఆమె తలపై ముద్దు పెట్టి గట్టిగా హత్తుకున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఒక్క టూ డేస్ కొంచెం బిజీ, అందుకే వీడియో ఎక్కువ లెంత్ పెట్టలేకపోతున్నాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సారీ అందరికీ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.